హాయ్, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు ఒక స్వీట్ రెసిపీతో వచ్చాను. ఇదేంటంటే స్వీట్ పూరి అనమాట. ఇదేంటంటే మామూలుగా మనం పాకం బట్టి వేయకుండా ఇది వేరేలా చేస్తాను, చూపిస్తాను. నచ్చితే చేసుకోండి, ఈజీగా చూపిస్తాను. నచ్చితే ఒక లైక్ చేసేసేయండి, చూడండి. నేను ఒక గిన్నె పిండి, కొంచెం ఉప్మా రవ్వ, కొంచెం సోడా ఉప్పు, 4 యాలకులు, గిన్నెలో పెరుగు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇదిగో ఇంట్లో కాచిన నెయ్యి, ఇది చక్కెర, ఇది సోంపు ఒక స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో పిండి తీసుకున్నాను కదా, అది వేసేసి కలుపుకుందాం. దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా ఒక్క రొంత సాల్ట్, 2 స్పూన్లు నెయ్యి, ఇది బాగా కలిపేసుకుందాం. ముందు ఒక పావు భాగం బొంబాయి రవ్వ కలిపేస్తున్నాను. ఇది బాగా కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం సోడా ఉప్పు వేసేస్తున్నాను. ఇట్లా అంటే ముద్దకు వచ్చేలాగా ఉండాలి, రాలేదు కాబట్టి ఇంకొంచెం నెయ్యి వేసుకున్నాను నేను. ఇట్లా బాగా కలుపుకోండి పిండిని, అప్పుడే నీకు పూరి పొంగుద్ది, లేకపోతే పొంగదు. ఇది పక్కన పెట్టేసుకుందాం. మిక్సీ జార్లో సోంపు ఒక స్పూను, 4 యాలకులు, 4 స్పూన్లు చక్కెర, ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. ఇలాంటి దాంట్లో జల్లి పట్టేసుకొని దీంట్లో గరుగ్గా ఉన్నదంతా మిగిలిపోద్ది, మెత్తటిది మాత్రమే లోపలికి తీసుకోవాలి మనం, లేదంటే పూరి పొంగదు. అందుకని నేను జల్లి పట్టేస్తున్నాను చక్కెరని. దీంట్లో ఏంటంటే కొంచెం చెత్త చెత్తగా ఏమైనా మిగిలిపోయినా చక్కెర కానీ, ఆ సోంపు ఇతర పప్పులు కానీ ఏమైనా ఉన్నా కానీ ఇదిగో ఇలా వస్తాయి అన్నమాట. అలా రాకూడదు, అందుకే తీసేస్తున్నాను నేను. చక్కెర సోంపు పొడి కలిపేసాను దీంట్లో. ఇప్పుడు ఏంటంటే పెరుగు కలిపేద్దాం. దీంట్లో పెరుగే వేసుకోవాలి, వాటర్ వేయట్లేదు, పెరుగుతోనే ముద్ద చేసుకుంటున్నాం.
వేద్దాం దీన్ని. ముద్ద అయిపోయింది, ముద్ద చేసేసాను, మెత్తగా వచ్చేసింది. పక్కన పెట్టేద్దాం. వేసుకున్నాను. ఇప్పుడు పూరీ ప్లేస్ మీద రుద్దేసుకుంటున్నాను. ఇవి మరీ పలచగా రాకూడదు, వచ్చాయంటే పొంగవు. ఇదిగో ఇంత మందంలో ఉండాలి. ఇదిగో ఇలా చేసేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కాగింది. చక్కెర వేసినాం కాబట్టి తొందరగా ఎర్రబడిపోతాయి అన్నమాట. కొంచెం చూసుకొని వేసుకోండి. ఇదే రెడీ అయిపోయింది స్వీట్ పూరీలు. స్వీట్ పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. కావాలి అనుకున్న వాళ్ళు, స్వీట్గా ఉండాలి అనుకున్న వాళ్ళు మళ్ళా చక్కెర పొడి కొంచెం వేసుకొని ఇలా చల్లేసుకోవడమే. అంతే, స్వీట్ పూరి రెడీ అయిపోయింది. ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మంచి ఫంక్షన్స్కైనా కానీ ఇవి చాలా బాగుంటాయి. మీరు ఒకసారి అయితే ట్రై చేసి ఒక లైక్ అయితే చేయండి.